క్లియర్గా కనబడుతుంది. చిరంజీవి కాంగ్రెస్ విరుద్ధంగా పార్టీ పెట్టి కాంగ్రెస్ కమ్ముడు పోయడా లేదా విలీనమై? మోదీని బీజేపీని తిట్టి పవన్ కళ్యాణ్ బీజేపీకి మోదీకి చంద్రబాబుకి అమ్ముడు పోయడా లేదా? ఇవాళ చంద్రబాబు పెట్టిన భిక్ష పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి. లేకపోతే 2019లో ఎన్ని ఓట్లు వచ్చే పవన్ కళ్యాణ్కి? మాయావతి కాళ్ళ మీద పడితే ఎవడో నోట్లు వేశాడా? BSP, CPI, CPM, JD Lakshminarayana, Pawan Kalyan 5 పార్టీలు కలిసి పోటీ చేస్తే 6% ఓట్లు వచ్చాయి. ఇప్పుడట నేనే సెంటర్లో నిలబెట్టాను, నేనే దేశానికి రాజుని అంటాడు పవన్ కళ్యాణ్. ఆయన మర్చిపోతున్నాడు ఆయన కోట్లే రాలేదని. నాకు కనీసం 5 లక్షల ఓట్లు వచ్చే విశాఖపట్నంలో ఎంపీగా పోటీ చేస్తే ఈవీఎంలు రిప్లేస్ చేశారు. ఆయన కోట్లే పడలేదు, అందుకని నేను బీజేపీకి అమ్ముడుపోయాడు. అందరూ ఇలా ప్యాకేజ్ స్టార్ లాగా అమ్ముడుపోతే ఇంకా ప్రజాస్వామ్యంలో ఎవరున్నారు మిగిలి? మాట్లాడేవారు ఎవరు? ప్రశ్నించేవారు ఎవరు? న్యాయం చేసేవారు ఎవరు? తెలుగు రాష్ట్రాలను రక్షించేవారు ఎవరు? దేశాన్ని రక్షించేవారు ఎవరు? ఇప్పుడు ఆ మెగా కృష్ణరెడ్డికి ఇచ్చిన 15,000 కోట్లు ప్రాజెక్టులు ఎందుకు దావోస్లో వెళ్ళి, అరే ఇక్కడే మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారు కదా, ఇక్కడే మీరు లంచ్ చేస్తారు కదా, మీ ఇంటికి ఆయన వస్తాడు, ఆయన ఇంటికి మీరు వెళ్తున్నారు రేవంత్ రెడ్డి, మరి ఇక్కడే ఇచ్చేయచ్చు కదా డీలు. దావోస్లో ఇవ్వడం ఏంటి? కోట్ల రూపాయలు ప్రజలు ట్యాక్స్ పేర్లు డబ్బులు ఖర్చు పెట్టి దావోస్ వెళ్ళడం ఏంటి? 5 స్టార్ హోటల్లో ఉండబెట్టి, ప్రైవేట్ ఫ్లైట్లో వెళ్ళడం ఏంటి? మళ్ళీ దానికి ఇచ్చేయడం ఏంటి? కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ అని అందరికీ తెలుసు. దానికి అనేక రుజువులు ఉన్నాయి. 78 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ 56 సంవత్సరాలు వెళ్ళింది. 12 మంది రెడ్లు 5% ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి చేశారు. కానీ 60% ఉన్న ఒక బీసీని కానీ, 8% ఉన్న ఒక ఎస్టీలు కానీ, 16% ఉన్న ఒక ఎస్సీ మాలా మాదిగిని కానీ ఎప్పుడైనా చేశారా? యాక్సిడెంట్లో అంజయ్యని పెట్టారు, పీకేశారు. ఇది రెడ్ల పార్టీ. కేసీఆర్ బీఆర్ఎస్ వెలమల పార్టీ. ఎలాగో 6% ఉన్నోలే, 1% ఉన్న వెలమలు దొరలు, 5% ఉన్న రెడ్లు లక్షల కోట్లు దోచుకొని 8 లక్షల కోట్లు తెలంగాణకు అప్పిచ్చారు, అప్పు చేసి పడేశారు. ఇది మీలాంటి చిత్తశుద్ధి ఉన్న మీడియా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఆ మీడియాలకు డబ్బులు వెళ్ళిపోతున్నాయి.
కోటి రూపాయలు ఇస్తాం, కేఏ పాల్ కవర్ చేయకండి. రాజశేఖర రెడ్డి TV5 నాయుడికి 6 కోట్లు ఇచ్చాడు, 6 ప్రోగ్రాంలు ఆపని TV5 నాయుడే చెప్పాడు నాకు, సార్ డబ్బులు సార్, మీ ప్రోగ్రాం క్యాన్సిల్ చేశాను సార్. అది కనీసం నీతిగా ఆయన ఒప్పుకున్నాడు. ఎవరికి ఎంత ఇస్తున్నాడో తెలుసు, ఆపేదేలా తగ్గేదేలా. దేవుని శాపాలు ఈ ఓనర్స్ మీద రాకపోతే నా చూడండి అంతే, ఎవరి మీద రాలేదు.